పేరిట రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది సంవత్సరాల్లో కుదుర్చుకున్నది డొల్ల ఒప్పందాలేనని సీఎం చంద్రబాబు పరోక్షంగా అంగీకరించారు. ఈ సంవత్సరం కుదుర్చుకున్నవన్నీ సీరియస్ ఒప్పందాలంటూ వ్యాఖ్యానించడం ద్వారా ఇన్నాళ్లు పెట్టుబడులు వచ్చేశాయంటూ చేసుకున్నదంతా బూటక ప్రచారమేనని తేల్చేశారు. భారీ హంగామాతో ఈసారి పెట్టుబడుల సమావేశం ఏర్పాటు చేస్తే దేశ విదేశాలకు చెందిన పారిశ్రామిక దిగ్గజాలు ముఖం చాటేశారు. విశాఖలో రెండు రోజుల పాటు నిర్వహించిన CII భాగస్వామ్య సదస్సుకు పారిశ్రామిక దిగ్గజం కరణ్ అదానీ మినహా మరొక పెద్ద పారిశ్రామికవేత్త ఎవరూ రాలేదు. రెండో రోజు సదస్సుకు కేంద్ర మంత్రులు అనేక మంది వచ్చేస్తారనే ప్రచారం జరిగింది. కానీ వారెవరూ అటువైపు కన్నెత్తి చూడకపోవటం చర్చనీయాంశంగా మారింది. గత వైఎస్ జగన్ పాలనలో జరిగిన గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్కు హాజరై చాలా సమయం గడిపి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ విధానాలను మెచ్చుకున్న ముఖేష్ అంబానీ కూటమి ప్రభుత్వ పాలనలో జరిగిన సదస్సుకు రాలేదు. ఇక ఏపీ ప్రభుత్వం ఆహ్వానించినా సరే జిందాల్ యాజమాన్యం రాలేదు. జెత్వానీ కేసుతో జిందాల్ కుటుంబాన్ని చంద్రబాబు ప్రభుత్వం వేధించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వారు మొహం చాటేశారనే ప్రచారం జరుగుతోంది. రెండో రోజు సదస్సుకు డెలిగేట్స్ లేకపోవడంతో ఇక పరువు పోతుందనుకున్న అధికారులు గీతం యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ, లెండి కాలేజీ విద్యార్థులను CII సదస్సుకు తరలించి హడావిడి చేశారు. విద్యార్థులకే డెలిగేట్స్ పాస్ ఇచ్చి గ్యాలరీలు నింపేసి చాలా మంది పారిశ్రామిక ప్రతినిధులు సదస్సుకు వచ్చారనే బిల్డప్ ఇచ్చారు. ఉత్తరాంధ్ర టీడీపీ నాయకులను డెలిగేట్స్ గా మార్చి షో చేశారు. పబ్లిసిటీ కోసం యూట్యూబర్లను రంగంలోకి దించిన ప్రభుత్వ తీరు చర్చనీయాంశంగా మారింది. ఇన్వెస్టర్ల సదస్సులో ఇన్ఫ్లుయెన్సర్లను చూసి ఆఖరికి అధికారులు కూడా నవ్వుకున్నట్లు సమాచారం. వైఎస్ జగన్ పాలనలో ఏపీకి వచ్చిన కంపెనీలతోనే మళ్లీ ఎంఓయూలు చేసిన ప్రభుత్వం ఆ మేరకు ఎల్లో మీడియాలో ఘనంగా ప్రచారం చేసుకోవడాన్ని చూసి పారిశ్రామిక వర్గాలు నవ్వుకుంటున్నట్టు సమాచారం. పెట్టుబడుల సంఖ్య పెంచుకోవటం కోసం మళ్లీ మళ్లీ ఎంఓయూలు చేసుకోవటం కూటమి ప్రభుత్వ అసమర్థతకు నిదర్శనమని రాజకీయ పారిశ్రామిక వర్గాల్లో చర్చ జరుగుతోంది. పెట్టుబడుల కోసం గత ఆరు నెలలుగా మంత్రులంతా విదేశీ పర్యటనలు చేసినా కొత్త పెట్టుబడుల్ని ఆకర్షించడంలో ఘోరంగా విఫలమయ్యారని విమర్శలు వస్తున్నాయి.